హలో అండి, welcome back to our channel. అసలు మనోజ్ ఇన్నాళ్ళు ఉద్యోగమే చేయడం లేదని తెలుసుకున్న రోహిణి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరికి స్కిప్ చేయకుండా చూడండి. రేపు జరగబోయే ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇక పార్క్లో కూపన్స్ తీసేసుకుంటాడు మనోజ్. ఇక కూపన్స్ తీసుకొని ఇక ఇవి తీసుకెళ్ళి రోహిణికి ఇస్తాను, రోహిణికి ఇస్తే రోహిణి చాలా సంతోషిస్తుంది అని చెప్పేసి కూపన్స్ తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇక ఎదురుగా రోహిణి కూర్చొని నెయిల్స్ని అయితే కట్ చేసుకుంటూ ఉంటుంది. రోహిణి రోహిణి నీకు గుడ్ న్యూస్ అని చెప్పేసి అంటూ ఉంటాడు మనోజ్. ఇక రోహిణి అయితే ఏంటి నీకు ఇంకా పెద్ద జాబ్ వచ్చిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది రోహిణి. ఇక మనోజ్ అయితే అది కాదు రోహిణి, ఇదిగో షాపింగ్కి నీకు కూపన్స్ తీసుకొచ్చాను, మా ఆఫీసులో ఇచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు మనోజ్. ఇక రోహిణి అయితే అవునా, అంటే మనం వీటితో షాపింగ్ చేయొచ్చా అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. ఇక మనోజ్ అయితే అవునవును చెయ్యొచ్చు, కానీ లిమిట్గా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. త్వరగా రెడీ అయ్యి వచ్చేసి మనం షాపింగ్కి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉండగా ఇదిగో ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసి రోహిణి పైకైతే వెళ్తుంది. ఇంతలో ప్రభావతి మనోజ్ చూసి, రే మనోజ్ ఇప్పుడే వచ్చావా, చేతిలో ఏంటది అని చెప్పేసి అంటూ ఉండగా కూపన్స్ అమ్మా, ఈరోజు నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా, ఆ ఇంటర్వ్యూలో నాకు కూపన్స్ ఇచ్చారు అని చెప్పేసి అంటూ అంటూ ఉంటాడు మనోజ్. ఇక ప్రభావతి ఎన్ని ఇంటర్వ్యూలోకి వెళ్తావో ఏంటో, వాళ్ళకి నువ్వు ఎన్ని డిగ్రీ ఎన్ని డిగ్రీలు చేసినా చెప్తున్నావు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఉన్న డిగ్రీలనే నేనే చేశానని చెప్పి గొప్పగా చెప్పుకుంటే నీకు తగ్గ జాబ్ రాదురా, ఏదో ఒక డిగ్రీ అని చెప్పు, దాని తగ్గ జాబ్ నీకు వస్తుంది అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే అలాగేనమ్మా, ఇదిగో కూపన్స్ షాపింగ్కి వెళ్తాం అని చెప్పేసి అంటూ ఉండగా అయినా ఇంటర్వ్యూలో కూపన్స్ ఇవ్వడం ఏంట్రా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇస్తారులే అమ్మా, వాళ్ళు అక్కడ నన్ను కూర్చోబెట్టి ఊరికి ఉంచకుండా ఊరికి పంపకుండా కూపన్స్ ఇచ్చి పంపించారు అని చెప్పేసి అనగానే అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. అంటే ఏంటి ఈ ఉద్యోగం కూడా పోయినట్టేనా, అంటే మళ్ళీ నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళావంటే ఉద్యోగం పోయినట్టేనా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక ఆ మాటలు వినేసాడని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది ప్రభావతి. అలాగే మనోజ్, ఏంటి ఇద్దరు కలిసి టెన్షన్ పడుతున్నారు అంటే ముందు నుంచి జాబ్ లేదనమాట, అంటే ఎప్పటి నుంచి నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తున్నావు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను వెళ్తున్నాను మానుతున్నాను నీకెందుకు, ఇవి మా ఆఫీసులో ఇచ్చారు అని చెప్పేసి కూపన్స్ని చూపిస్తూ ఉంటాడు. అంటే ఇంతసేపు నువ్వు ప్రభావతమ్మకి ఇంటర్వ్యూకి వెళ్ళాను కూపన్స్ ఇచ్చారని చెప్పావు కదరా, ఇప్పుడేంటి మాట మార్చావు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. నేనేం మాట మార్చలేదు, నువ్వే తప్పుగా వినుంటావు, నాకు ఇక్కడ ఆఫీసులో ఇచ్చారు అని చెప్పేసి ఎక్కడ రోహిణి వింటుందని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు మనోజ్. ఇక కూపన్స్ని తీసుకొని నాకెందుకో ఈ జాబ్ కూడా దో అని చెప్పి అనబోతూ పోయింది అని చెప్పేసి అంటూ ఉండగా ఆ మాటలని రోహిణి అయితే వినేస్తుంది. అంటే ఏంటి మనోజ్, అంటే నీకు జాబ్ పోయిందా అని చెప్పేసి రోహిణి అడిగేసరికి అబ్బే అదేం లేదు రోహిణి, జాబ్ ఏం పోలేదు, వీడన్నీ అలాగే మాట్లాడతాడు, వీడి మాటలు పట్టించుకోకు, పద మనం షాపింగ్కి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు మనోజ్. ఇక బాలు అయితే అవునా, షాపింగ్కి తీసుకెళ్తావా? అసలు షాపింగ్కి తీసుకెళ్ళాలంటే మొదటగా డబ్బులు ఉండాలి కదరా, ఫ్రీగా నీకు ఎవరు ఇచ్చేస్తారు అని చెప్పేసి అంటూ ఉండగా, ఇవి కూపెన్స్ రా, నీకేం తెలుసు, సగం రేటు మనం కట్టాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి మనోజ్ అనేసరికి, అయినా నీకు ఇవన్నీ అర్థం కాదులే, నువ్వు చదువుకుంటే కదా తెలిసేది అని చెప్పేసి అంటూ ఉంటాడు మనోజ్. ఇక ఆ మాటలు విన్న మీనా అయితే ప్రతిసారి నా భర్తని అవమానించకండి మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే ఇప్పుడు ఎవరు ఎవరు అవమానించారు మీనా, కావాలనే మా బాలు మనోజ్ని రెచ్చగొడుతుంటే ఇంకా ఏం చేస్తాడు తనేనా అని చెప్పేసి రోహిణి అంటూ ఉండగా, అసలు ఏమి ఏమీ రెచ్చగొట్టట్లేదు, ఉన్న నిజమే చెప్పాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఉన్న నిజమా అంటే ఏంటి, మనోజ్ ఏ జాబు చేయట్లేదనా అని చెప్పేసి అనగానే, అవును ఖచ్చితంగా మనోజ్ జాబ్ చేయడం లేదు, నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. నీకెలా తెలుసు, నువ్వు చూసావా అని చెప్పేసి అనగానే ఇక మీనా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయి సైలెంట్ అయిపోతుంది. ఇక బాలు అయితే మీనా చెప్పిందంటే ఖచ్చితంగా వీడు ఏ ఉద్యోగం చేయడం లేదు, అసలు ఈ ఆఫీస్ ఏంట్రా, ఎప్పుడైనా సరే నువ్వు రోహిణిని తీసుకెళ్ళావా, ఏ ఒకసారి తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా రోహిణికైతే డౌట్ వస్తుంది. అంతకుముందు ఆఫీస్ బయట ఉన్నానని చెప్పేసి అనగానే రోహిణిని తీసుకుని వచ్చేస్తాడు మనోజ్. ఆ విషయం గుర్తొచ్చి అసలు నిజంగా నేను ఆఫీస్కి వెళ్తున్నారా లేదా అని డౌట్ పడుతూ ఉంటుంది. లేదు, ఒకరోజు దీన్ని ఫాలో అయితే తెలుస్తుంది అసలు ఈయన ఆఫీస్కి వెళ్తున్నారా లేదంటే ఇంకెక్కడికి వెళ్తున్నారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే పద పద రోహిణి మనం షాపింగ్కి వెళ్దాం, వీళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు అని చెప్పేసి అక్కడ నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఇక మీనా వెళ్ళి కిచెన్లో పనులు చేస్తూ ఉంటుంది. ఏంటి పూలగంప అంత సీరియస్గా ఉన్నావు, నాకు కాఫీ ఇవ్వు అని చెప్పగానే అందరూ ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకరు షాపింగ్ అంటున్నారు, ఇంకొకరేమో హోటల్ అంటున్నారు, ఇంకొకరేమో కాలేజ్ అంటున్నారు. మీ మమ్మీ ఏమో మీ అమ్మ ఏమో షాపింగ్ అంటూ ఆ కామేష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ మీటింగ్ పెట్టుకుంటూ వస్తుంది. మీ నాన్నేమో ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వస్తారు, నువ్వేమో బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఉండి ఈవినింగ్ వరకు ఉండి బయట పనులు చూసుకుని వస్తావు. ఇంకా ఇంట్లో ఉండదు ఖాళీగా నేనే కదా, ఇంటిలో పాది పనులు చేసుకొని ఉంటున్నాను, ఒక అచ్చట లేదు ముచ్చట లేదు అని చెప్పేసి అంటూ ఉండగా, ఇప్పుడు ఏంటి పూలగంప నేను బయటికి తీసుకెళ్ళాలి అంతే కదా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా, మరి అంతే కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. నిన్ననే కదా బయటికి వెళ్ళి వచ్చాం అని చెప్పేసి, ఏంటి మా అమ్మ వాళ్ళ ఇంటికా, అది బయటికి వెళ్ళి వచ్చినట్ట అని చెప్పేసి మీనా అనేసరికి, సరే అయితే ఇప్పుడే మనం బయటికి వెళ్దాం, నువ్వు రెడీ అయిపో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక బాలు అలాగనేసరికి మీనా చాలా సంతోషిస్తూ అలాగే అండి అని చెప్పేసి రెడీ అయ్యి వస్తుంది. ఇక బాలు మీనా కూడా బయటకైతే వెళ్తారు. ఇక్కడితో కట్ చేస్తే ఇక రోహిణి మనోజ్కి తన యొక్క ఆఫీస్ యొక్క డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు చేసేది బ్రాంచ్ ఏంటి, దేనికి సంబంధించింది, అసలు మీ ఆఫీస్లో ఎంతమంది ఉంటారు, అసలు ఏంటి అవన్నీ అడుగుతున్నసరికి ఇక మనోజ్కి కోపం వచ్చి, ఏంటి రోహిణి ఎప్పుడు చూసినా ఆఫీస్ గురించి అడుగుతూ ఉంటావు, నువ్వు ఆఫీస్ గురించి ఏమి అడగక అని చెప్పేసి అంటూ ఉండగా, ఏమైంది మనోజ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. ఇక అదేం లేదు, బయట ఆఫీస్ మాటలే ఇక్కడ ఆఫీస్ మాటలే, ఇంటికి వస్తే ఆ బాలుతో ఆఫీస్ గొడవ, ఇవన్నీ ఎందుకు, ప్రశాంతంగా షాపింగ్కి వెళ్తున్నాం కదా, దీన్ని ఎంజాయ్ చెయ్యి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి అయితే డౌట్ లేదు, మనోజ్ అడిగిన క్వశ్చన్స్కి చెప్పడం లేదు, ఇంత ఇబ్బంది పెడుతున్నట్టే ఖచ్చితంగా ఏదో ఉంది. రేపే నేను మనోజ్ని ఫాలో అవుతూ మనోజ్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాను, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందో అక్కడ ఏంటి అనేది అని చెప్పి రోహిణి అయితే నిర్ణయించుకుంటుంది. ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్ ఇలాగ ఉండబోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో నచ్చిందా మీకు తప్పకుండా లైక్ చేయండి. మీరు అందరూ చూస్తున్నా కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.